చట్టసభలో రెల్లి సామాజిక వర్గానికి ప్రాతినిధ్యం కల్పించేలా అన్ని రాజకీయ పార్టీలు సహకరించాలని రెల్లి కులాల సఫారీ కర్మచారి సంఘ రాష్ట్ర అధ్యక్షుడు అప్పారావు తెలిపారు. తమ సమస్యల పరిష్కారం కోరుతూ విశాఖ మహాగర్జన చేయాలని నిర్ణయించుకున్నామని, కూటమి ప్రభుత్వ పెద్దలను ఆహ్వానించి తమ సమస్యలను వివరిస్తామని వెల్లడించారు. ఎన్టీఆర్ జిల్లాలో రెల్లి కులస్తుల సమస్యల పరిష్కారం కోసం రెల్లి కుల సఫారీ కర్మచారి సంఘాన్ని ప్రారంభించడం జరిగిందని ఆ సంఘ రాష్ట్ర అధ్యక్షుడు అప్పారావు తెలిపారు. సంఘ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షునిగా ఎర్రంశెట్టి దావిద్, కార్యదర్శిగా భూపతి దిలీప్, సెక్రటరీలుగా శామ్యూల్, అర్జున్ను ఎన్నుకున్నారు. అనంతరం వారు మాట్లాడుతూ తరతరాలుగా తమ సామాజిక వర్గం వారు పారిశుద్ధ కార్మికులుగానే మిగిలిపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. నగరపాలక సంస్థలు పారిశుద్ధ కార్మికుల భర్తీలో తమ కులస్తులను కాకుండా ఇతర కులస్తుల వారితో భర్తీ చేస్తున్నారని, దీని కారణంగా ఎంతో మంది రెల్లి కులస్తులు నిరుద్యోగులుగా మిగిలిపోతున్నారని వెల్లడించారు. తమ కులస్తులకు రాజకీయంగా ప్రాధాన్యత కల్పించాలని, కనీసం శాసనమండలిలో సభ్యత్వం కల్పించాలని డిమాండ్ చేశారు. అన్ని రాజకీయ పార్టీలు తమకు రాజకీయ ప్రాధాన్యత కల్పించాలని కోరారు. తమ కులస్తులందరితో కలిపి విశాఖలో మహాసభ ఏర్పాటు చేయాలని నిర్ణయించుకున్నామని, త్వరలోనే తేదీ ప్రకటిస్తామని, కూటమి ప్రాంతాల పెద్దలను ఈ సభకు ఆహ్వానించి తమ సమస్యలను విన్నవించుకుంటామని స్పష్టం చేశారు.
విజయవాడ ప్రెస్ క్లబ్లో ఎన్టీఆర్ జిల్లా స్థాయి రెల్లి కులస్తుల సఫాయి కర్మచారి సంఘం అనేది నూతనంగా ఏర్పాటు చేయ చేయడమైనది. ఈ సంఘానికి జాతీయ రెల్లి గ్రూపు కులాల సంక్షేమ సంఘం నాయకత్వం వహిస్తూ మార్గదర్శకం చేస్తూ వారి సమస్యల పట్ల మా రెల్లి కులం తరపున పూర్తిగా ఆధీనం చేసుకొని అఫిలియేషన్ చేసుకొని వాళ్ళ యొక్క సమస్యలను ప్రత్యేకంగా పరిష్కరించడానికి ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడమే. నా పేరు భూపతి అప్పారావు, జాతీయ రెల్లి గ్రూపు కులాల సంక్షేమ సంఘం అధ్యక్షుణ్ణి, అఖిల భారత సఫాయి మజ్దూర్ సంఘం జాతీయ కార్యదర్శిని, మాజీ సభ్యులు, నేషనల్ కమిషన్ ఫర్ సఫాయి కర్మచారీస్ యాక్ట్ టూ థౌజండ్ ఫిఫ్టీన్కి సంబంధించిన ఈ మూడు పదవులతో పాటు వాళ్ళ యొక్క సమస్యలు పరిష్కరించడానికి ఈరోజు ఈ యొక్క కార్యక్రమం చేపట్టాం.
ఎన్టీఆర్ జిల్లా సఫాయి కర్మచారి సంఘం ఏర్పాటు జరిగింది. సఫాయి కర్మచారి సంఘం అంటే చాలామందికి తెలియకపోవచ్చు. పూర్వం నుండి పూర్వీకుల నుండి మా వాళ్ళు సఫాయి కర్మచారి వృత్తి అంటే మన పారిశుద్ధ్య పని, కన్న తల్లి తర్వాత మలమూత్రాలను ఎత్తేటువంటి పని ఎవరు చేస్తున్నారంటే మొత్తంగా ఆంధ్రప్రదేశ్లో చాలా రా జిల్లాల్లో కూడా ఆ రెల్లి కులస్తులే చేస్తున్నారు. అటువంటి రెల్లి కులస్తులనే తల్లి తర్వాత తల్లి పనిచేసినటువంటి రెల్లి కులస్తులకి ఎక్కడా గుర్తింపు లేకుండా పోయింది.